కరివేపాకు వేసుకుందాం.
మనకి కడగకుండా అర్థమేమో రాజీ,
కడిగి నేను పక్కన పెట్టుకున్నాను, ఎగస్ట్రాలు చేయగాకు.
కడిగి సూపర్ కొంచెం పిల్లలు తినే కడగకుండా అర్థం నాకు అది అర్థం కాదు.
నువ్వు చూసివా?
నేను ఇప్పుడే కాదు తీసు తెంపుకొచ్చింది, నీళ్ళు ఆడ ముంచావు
అదిగో నువ్వు తెచ్చి నేను పెట్టాను, కడిగి ఒక రెబ్బొట్టుకి పెట్టుకున్నా.
నువ్వు. వీడియో అన్న కడిగానని చెప్పు కానీ అటు మాయమాట చెప్పకాకు.
ఆపై చూసారా?
హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు చాలా బాగున్నామండి. ఇంకా ఈరోజు ఉదయాన్నే లేచి రాజకుమారి టిఫిన్లు అవన్నీ చేసిన పాపం కట్ల పొయ్యి మీద. ఇంకా నా భార్య వారం రోజులు 10 రోజులు పెట్టి కట్ల పొయ్యి మీద ఇంకా కట్ల పొయ్యి కాడ అల్లాడుతుందని చెప్పేసి ఇంకా నేను గ్యాస్ అయిపోయిన తెల్లారే ఆర్డర్ చేశాను. ఆర్డర్ చేస్తే ఇంకా అదేమో ఈరోజు మన వర్షాలు పడే వరదలకి
ఈ వారం ఈ రాజీ వలుబద్ధకంగా పని ఎట్లా చేస్తుంది అని చెప్పేసి గ్యాస్ ఎంత ఒట్టికి వచ్చినా కానీ బాగా తీసుకురాలేదు.
అయినప్పటికీ యాక్టివ్గా ఇంకా కట్ల పొయ్యి కాడే చేసింది. అయినా మన పికిల్స్ కూడా కట్ల పొయ్యి మీద చేస్తాం, అంటే నెలలో 2-3 సార్లు చేస్తాం. కానీ పాపం రాజకుమారి 10 రోజులు కంటిన్యూగా చేయడం వల్ల ఇబ్బంది పడతా ఉంది. ఇంకా ఎట్నో దేవుడి దయ వల్ల ఈరోజు గ్యాస్ సిలిండర్లు అయితే వచ్చినాయి అంట. అందుకని చెప్పేసి బండి వేసుకొని పోయి తీసుకొచ్చాను. ఇంకా రాజకుమారి
ఉదయం దోశలు చేసాము, ఇంకంతే ఉన్నామండి. ఇంకేం వండుతారు రాజు, గ్యాస్ వచ్చిన తర్వాత అన్నం కూర వండుదోలే అని చెప్పారు. ఇంకా మా దగ్గర ఇంకా దోశలే తినేసాము. ఇంకా అమ్మ పొద్దు అన్నం పంపిస్తే
తిని ఇంకా రాజకుమారి 2 గంటలు రెస్ట్ తీసుకుంది, నిద్రపోతా. ఇంకా వీళ్ళు నిద్రపోతామని చెప్పేసి, అది కాక ఇదిగో మన అడవి ఉంది కదా, ఈ అడవి అంతా శుభ్రంగా కలుపు మందు కొట్టేశారు. అది నువ్వు నిద్రపోయాక 3 ట్యాంకులు అంతా పట్టింది. మన
దేవుడి వల్ల ఎట్ట ఇటు ఇప్పుడు మందు కొట్టాడు కదండి. 4 రోజులు ఎండగాస్తే చాలు మనకి వర్షం పడకుండా చచ్చిద్ది.
ఎండ బాగానే కాస్తుంది, అందుకని చెప్పేసి కలుపు మందు కొట్టాను. ఇంకా శుభ్రంగా ఉండిద్ది. తర్వాత ఇంకా మనం కూడా అక్కడ శుభ్రం చేసేసుకొని కట్టె పొయ్యి కాడ మొత్తం శుభ్రం ఊడ్చేసుకొని కల్లాపు జల్లేసుకొని కొంచెం ట్రెడిషనల్గా కుకింగ్స్ చేద్దామని చెప్పేసి ఆలోచిస్తున్నాము. అంతే కదా అది మంచిగా ఇంకా అట్లా ప్లాన్లో ఉన్నమాట.
అవును,
మొత్తానికి అయితే 2-3 ఒక వారంలో కలుపు అనేది కనపడదు, మొత్తం ఎండిపోద్ది అనుకుంటున్నాను నేనైతే, ఇదే ఎండ కంటిన్యూ అయితే. సరేనా? ఇంకా తర్వాత ఇప్పుడే గ్యాస్ తీసుకొచ్చింది రాజకుమారి, అన్నం కూర వండి పెట్టమంటే సరే బాబా మన మొన్న నీకు రెండే రెండు నిమిషాలు చేస్తాను, డీమార్ట్ తీసుకొచ్చిన నూడిల్స్ ఉన్నాయి కదా ప్యాకెట్లు అలానే ఉండి
ఇంకా అన్నం కూర సాయంత్రం వండుకోవచ్చులే అని చెప్పేసి ఇంకా డిమార్ట్లో తీసుకొచ్చిన మ్యాగీ నూడిల్స్ ఉంది కదా, ఇంకా దాన్ని అయితే చేస్తున్నాను.
చేద్దాం పదండి. అలానే గులాబ్ జామున్ చేయకూడదు,
గులాబ్ జామున్ సాయంత్రం చేస్తాను
చేస్తావా? సరే సుహాసినిదా అజయ్ స్టార్ట్ చేయమంటావా?
బాబా.
స్టార్ట్ చేస్తున్నా.
సరే మరి ఎగ్ నూడిల్సా మామూలు నూడిల్స్ చేసాను? ఎగ్ నూడిల్సా ఎగ్ మ్యాగీ?
ఎగ్ మ్యాగీ ఏంది నాకు తెలియదు, ఇంగ్లీష్ రాదు నాకు.
ఎగ్ అంటే అంటే మామూలుగా గుడ్డేసుకొని చేసుకుంటారుగా,
గుడ్డు వేసుకుని చేసుకునేది ఏంటి, పెళ్ళి చేసుకుంటున్నాయి మే?
పెళ్ళి కదే. నూడిల్స్లో ఎగ్ వేసుకొని చేసుకుంటారు, ఎగ్ లేకుండా తింటారు. అలా చేయమంటావా, ఎగ్ వేసి చేయమంటావా, లేకపోతే విడిగా చేయమంటావా?
అవునా? అసలు నీకు వచ్చే కదమ్మా.
ఏంటిది వచ్చింది?
అసలు ఎగ్గుతే నీకు రాదుగా మా, నీకు ఎందుకు అయ్యి అసలు చేతకానప్పుడు మామూలు చేయొచ్చుగా.
ఇన్ని మాటలు తినను, ఎచ్చులు తెంగుతావు ఎందుకు నాకు ఆడ?
ఎగ్గు చేస్తాం అట్టయితే వీడియో అమ్మ స్టార్ట్ చేస్తున్నా.
అలిగేమైంది చెప్పు, నాకు కోపం వస్తుంది. తొందర చెప్పేంది. ఎగ్ నూడిల్స్ నీకు రావుగా, స్టార్ట్ చేసానా వద్దా? అది పడుతున్నావు, ఇంకా అన్నది కూడా పోయిద్దే. ఒక పొయ్యి పోగొట్టి పెట్టను, రెండో పొయ్యి కూడా పోగొడుతున్నావా? సరే కానీ ఇప్పుడు ఎగ్ నూడిల్స్ అయితే నీకు
ఎగ్ నీళ్ళు సొద్దు, సాస్ తింటారు.
సాసు సోసు సాసులేంటి మా?
సాస్ని సాస్ కూడా తింటారు. ఎగ్ నూడిల్స్ పిల్లలకి జ్వరం వచ్చింది ఇద్దరికి.
నిజమే ఆ మాట.
మామూలుగా చేస్తున్నా, చూసేద్దాం.
ఏంటి ఏ నూడిల్స్
నూడిల్స్ ఇదిగో
చూపి, దాని పేరే చదువు, టైటిల్ మీద ఉంది కదా చదువు.
నాకు తెలుసు. మ్యాగీ,
మ్యాగీయేనా?
మ్యాగీ చేసుకుందాం అండి.
కింద ఏం పేరు ఉంది?
నాకు రాదు అదంతా, నాకు రాదు అదంతా.
అది రాకపోతే అట్ట మరి, అవి రాకుండా మరి నీకు కుకింగ్ ఎట్ చేస్తావు? అది కొంచెమే రాకపోతే.
మ్యాగీ చేయండి. పచ్చిమిర్చి, టమాటా ఇవన్నీ కోసేసుకున్నా, తాలింపు వేస్తే
మ్యాగీ 2 మినిట్స్లో చేయొచ్చు అని చెప్పేసి ఉంది టైటిల్. ఎక్కడ తయారు చేశారో చూసావా? అది
1 మినిట్లో చేసేస్తా.
1 మినిట్లో చేసేస్తావా? సరే తొందరగానే మరి వీడియో స్టార్ట్ చేసానా?
సరే,
రాజీ మరేంది ఇంకా ఈరోజు స్పెషల్ ఏంది?
ఈరోజు మ్యాగీ చేసుకున్నాం.
ఎగ్ నూడిల్స్ అని చెప్పేమా, ఇంతగాంచి ఎగ్ నూడిల్స్ అనుకుంటే.
ఎగ్ నూడిల్స్ కాదు, మామూలు మ్యాగీ. ఓకే అండి, ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకుందాం.
ఉండు ఉండు, స్టార్ట్ చేసానా? చెప్పు.
ఓకే అండి, ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసేసుకుని
ఓకే అంటే ఏంది అర్థం?
సరే అండి, ఆయిల్ పోసేసుకుందాం.
ఓహో, ఈ పేపర్లు ఇవన్నీ కొంచెం చండాలనుకుంటున్నాయి, మీషోలో బుక్ చేసుకోకూడదు?
బుక్ చేసాగా, బుక్ చేసా, వారంలో వస్తాయి.
ఎన్ని రోజులు వస్తాయి? మళ్ళీ కిచెన్ రీమోడల్ కాబోతుందా?
మళ్ళీ వారంలో వస్తే పెయింటింగ్ కూడా తెచ్చి వర్షాలు పడతా అదంతా వాటర్ మార్క్ వచ్చేసింది.
మరకలు వచ్చినాయి.
ఈ కవర్ అంతా తీసేసి చేసేసుకో. సరేనండి, ఇంకా మ్యాగీలో కావాల్సిన మొత్తం అయితే రెడీ చేసుకున్నాను. ఇంట్లో ఉన్న వెజిటేబుల్ వాటికి కూరగాయలు కూడా లేవు, కరువించలు తేవాలి.
తీసుకొస్తారు సాయంత్రం.
పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకున్నాం, కరివేపాకు వేసుకున్నాం.
మనకి కడగకుండా అర్థమేమో రాజీ,
కడిగి నేను పక్కన పెట్టుకున్నాను, ఎగస్ట్రాలు చేయగాకు.
కడిగి సూపర్ కొంచెం పిల్లలు తినే కడగకుండా అర్థం నాకు అది అర్థం కాదు.
నువ్వు చూసివా?
నేను ఇప్పుడే కదా తీసుకు తెంపుకొచ్చింది, నీళ్ళు ఆడ ముంచావు
అదిగో నువ్వు తెచ్చి నేను పెట్టాను, కడిగి ఒక రెబ్బొట్టుకి పెట్టుకున్నా.
నువ్వు. వీడియో అన్న కడిగానని చెప్పు కానీ అటు మాయమాట చెప్పకాకు.
పోయి చూసారా
వీడియోలు కడిగాని చెప్తే ఏమైంది?
బాబా వాక్ కాకు.
నాకు ఇట్ట కోపం పడతారు.
అయ్యే మనం తినేవి కుక్కలు తినేవి కాదు, నోటికి తినేది. శుభ్రంగా కడిగితే ఏమైంది?
నీతో పాటు నేను తింటున్నా, సొద్దు నాకు తెలుసు. నువ్వు మోరు మూస్తే బాగుంది.
మరి నువ్వు ఏడ కడిగావు చెప్పు, నువ్వు చూపి, నువ్వు చెప్పు.
వీడియో ఆపు ముందు. ఇంట్లో కడిగిస్తున్నా.
వీడియో ఆపా?
ఇదేంటి ఏది రబ్బా, దీనికేం తడి తడి ఉందా లేదా? ఇది కడిగినట్టుందా లేదా?
ఎక్కడుంది తడి అసలు? పొడుగు ఉంటే ఇప్పుడు కోసుకొచ్చినట్టుంటే.
పై చూసావా?
నీ వంటలు ఈ మధ్య చండాలంగా ఉంటున్నాయి, నాకు అసలు నచ్చట్లా.
ఇష్టమైతే తిను, లేకపోతే వండుకొని తిను, అంత వస్తాయి.
నాకు వంట రాదనుకుంటున్నావు ఏంది?
ఏందో అసలు ఏమన్నా నూడిల్స్ ఏమంటే నాకు తింటమే కదా, నాకేం చేయడం రావంటివి.
తీసుకొచ్చేది ఎవరు?
అయితే తీసుకొచ్చింది లెక్క కాదు, వండి పెట్టామో అది లెక్క.
అబ్బా డైలాగ్ బాగుంది.
టమాటా, క్యారెట్.
వీడియో ఆన్ చేసినా చెప్పు అయ్యి అనుకుంటున్నా, జోక్ ఏంది?
వీడియో ఆన్లోనే ఉంచావుగా,
వీడియో ఇది ఇక్కడ ఆఫ్ చేసేది ఉండిద్ది ఒకటి, అక్కడ ఆపుతున్నా.
మరి ఎందుకు అడ్డంగా నించున్నా?
ఈ మధ్య కోపం ఎక్కువ, బడ ఎక్కువ అవుతుంది, తగ్గించుకో. ఏందే నవ్వుతున్నా ఏంది?
కానీయా?
వీడియో ఆన్ చేసానా? ఓకే.
సరేనండి, ఉల్లిపాయలు పచ్చిమిర్చి కరివేపాకు వేసి మనకు బాగా వేగింది కదా, టమాటా
ఏడేగిని సగం ఏగిన కొంచెంసేపు ఉండు.
బాగా మాడుతున్నాయిరా తిను.
ఏగిని ఏగిని.
క్యారెట్ టమాటా వేసుకొని
ఇప్పుడేం చెప్పు నీ వ్యవహారం? ఏం వీడియో తక్కువ పడుతున్నా?
నువ్వు వీడియో తీసేటప్పుడు ఎందుకు ఓవర్ చేస్తున్నావు?
వావ్ నువ్వు చేస్తున్నావు అది. మరి కరివేపాకు కడక్క ముందు
మరి కడగలేదని చెబుతున్నావు. వాళ్ళు నిజంగానే నమ్మి కమెంట్ చేస్తే ఎవడు బాధపడేది?
మరి కడక్కుండా ముందు వాడు చేస్తే తప్పు కదా రాజీ.
ఎవరు నేను కడగలేదా?
కడిగాని చెప్పు, ఏమైతే నేను కవరప్ చేస్తాగా.
నా తోడు కడిగానా కడిగినా.
ఏంటిది? కడిగినావా? చూసారు కండి రాజుకుమారి నిజాయితీ ఇలాగ ఉంటుందన్నమాట. నీ తోడు ఎందుకు? ఈ బొమ్మ తోడు. ఎంతవరకు వచ్చింది?
ఇదైతే బాగా వేగినాయి కదా. కారం పసుపు లైట్గా వేసేసుకున్నాం.
కారం వేసానండి, చెప్పలే రాజా మాట.
పసుపు కారం వేసేసుకొని మొత్తం కలిపేసుకున్నామండి.
మ్యాగీ ఎన్ని మార్లు చేసి ఇప్పటికి?
ఒక 5-6 సార్లు చేస్తుంటా.
చిన్నప్పుడు అయితే మా అమ్మ అన్నం ఉండకపోతే ఒక 5 మ్యాగీలు ప్యాకెట్లు తెచ్చుకునే 10 రూపాయలు ఇంట్లో చేసుకుని తినేవాళ్ళమే. నేల నేలగా ఉండేది అది.
మేము సూప్లా చేసుకుంటాం. మేము చిన్నపిల్లప్పుడు మామూలు తినే కొనుక్కోమని ఇస్తే కల్లుప్పు వేసేసుకున్నాం.
కషం కషం ఎక్కువ ఇక కషం చేస్తావు. మొన్న కూడా కషం చేసావు అంటే ఇంటికాడ. మొన్న ఏంటి అంటే అయ్యి ఏంటి ఏ పునుగులు అబ్బా, క్యాబేజీ పునుగులు అనుకుంటా. క్యాబేజీ పకోడీ. ఆ పకోడీ పరం కషం. నా పిల్లం బాధపడదని చెప్పేసి బాగుండని చెప్పా తప్ప, లేకపోతే ఆ రోజు
మేము ముందుగానే దీవెన, నేను ముందుగానే అన్నాం కషం పకోడీ అని.
కొత్త కషం ఇచ్చి. అందుకే కామెంట్లో కూడా రాజుకు వంటలు రావని చెబుతుంది. అయినప్పుడు ఏం చేస్తాం, తింటా భరిస్తున్నానండి.
ఎవరు మీ కమెంట్ నాకైతే మాకు తలనొప్పి వస్తుంది.
ఏమైద్ది? తలనొప్పా రాకుండా ఎప్పుడుంది నీకు? సుహాసిని హాయ్, how are you మా, how are you నానా? కసుడుతుంది నా కూతురు.
వాటర్ పోసుకుందాం అండి ఒక గ్లాస్ అయితే.
ఎన్ని గ్లాసులు అసలు మ్యాగీ అంతా చూపిమేమా? అది అర కేజీదా కేజీదా?
2 కేజీలు.
2 కేజీలు ఉందా? అంత పెద్ద ప్లేట్లు వేసుకుంటావా మ్యాగీ?
మూత పెట్టేసుకుందాం.
సరే అండి, ఏదో మూత పెట్టేసుకుందాం. తర్వాత మ్యాగీ ఉంది అంటకంటగా. ఈ మ్యాగీని కోసేసుకొని అసలుకి ఎంత క్వాంటిటీ చూద్దాం. ఎన్ని గ్రాములు చూడమ్మా, పేరుండేదిగా. వాటిలో మళ్ళీ చిన్న చిన్న ప్యాకెట్లు ఉంటాయి అనుకున్నారు అది నేను. మొత్తం ఏముందా?
అంతా వేడిగా
ఓకేనండి, ఇంకా 2 లేయర్లు అయితే ఉన్నాయి. ఇవి ఉడికిన తర్వాత ఏ వేసుకుందాం మరి?
సగం వేసేసుకుందాం, సగం వేసుకుందాం.
వాటర్ బాయ్ సగమా? మిగతా సగం ఏం చేస్తా?
ఈసారి చేసుకోవచ్చు.
ఈసారి చేసుకోవచ్చు. ఇది ఒకటి సరిపోయింది, ఒకటి తిన్నా సరిపోయిందిగా. ఉన్నాయాక
పొడుము పొడుము అయినాయి ఆ రోజు సరుకులు వేసుకునే లెక్క.
ఏంటి మసాలా?
మసాలా పొడి
సాసులు తినొచ్చా తినకూడదు?
ఎంత తింటారో వాళ్ళు, ఉదాహరణ కొద్ది తింటారు.
మన జ్వరం వచ్చింది కదా, అయినా ఏం కాదు, వెజ్జే ఇది.
అందుకే ఎగ్గు కూడా ఇట్లా పిల్లలతోనే
మొత్తం వేస్తున్నాం అయింది.
మొత్తం వేస్తున్నాం.
వేసే మరి అంతేరే.
చాలదుగా మనకి.
కొంచెం ఉల్లిపాయలు నిమ్మకాయ కూడా ఉందా?
నిమ్మకాయలా లేవువే.
లేవా? రజ ఎంజాయ్ పట్టింది ఇంకా.
ఓకే ఒక్క నిమిషం.
కరేపాకు కడగలేదు కదా.
పొదుగులు షో నాకు గట్టి వీడియో ఇంకా అడిగిందాన్ని 6 సార్లు అడుగుతూ
ఏమైంది అడిగితే కడలేని చెప్పావుగా.
నువ్వు ఆఫ్ చేయదు వీడియో ఆఫ్ చేయి.
ఏంది ఆపితే తమాషాగా నేను చూడొద్దా, నవ్వొద్దా, లైక్ కొట్టొద్దా? రాజకుమారి ఎంతవరకు వచ్చింది?
బా వాటర్ అయితే చూడు ఎట్లా మరుగుతున్నాయా. వాటర్ అయితే బాగా మరుగుతూ ఉన్నాయండి.
సూపర్.
మూత తీసేసుకుందాం.
ఓకే, నెక్స్ట్
ఇంక ఇది వేసేసుకుందాం. వాటర్ అన్ని ఎక్కువ ఎందుకు పోసానంటే కొంచెం బాగా మ్యాగీ అయినా నూడిల్స్ అయినా కొంచెం గ్రేవీగా అట్లా చూపుగా ఉంటే,
గ్రేవీగా కాదు, ఇంగ్లీష్ రాకపోతే మెలకనుండు. సూపు
అదే చూపుగా ఉంటే తాగుతారు
సూపు ఎటు చూపమంటావు?
మరి.
చెప్పు ఏంటిది అది? గ్రేవీ ఉండేది కూర కాదు, గ్రేవీ ఉండేది. అదేంటిది గ్రేవీ ఉండేది ఏంది? మొన్నేమో సాస్ కాడికి ఫేవర్ వస్తేనేమో ఫ్లేవర్ అంటున్నావు. అమ్మా తల్లా అది ఫ్లేవర్ కాదమ్మా ఫేవర్ అంటున్నారు.
ఏదో వచ్చిన ఇంగ్లీష్
బటర్ ఇంగ్లీషు మాట్లాడొద్దు, మా వస్తే సరిగ్గా మాట్లాడు ఇంగ్లీషు. గ్రేవీ అంటావు, సూప్ మా
సూపర్ సూపర్.
సూప్ అంటావు తల్ల, సూపు చైనీస్ సూప్.
ఏమి ఏదో సూప్ లేదా
సరేనండి, సోక్ అయితే రెడీ అయింది సూపు.
సోపు
కొంచెంసేపు ఉంచాలా?
ఇదైతే వేసేసుకున్నాం కదా, అప్పుడే వేసేసుకున్నాం.
రెడీగా ఇంకా మసాలా కూడా రెడీ పెట్టేసుకుందాం. మరి ఇంగ్లీష్ రానప్పుడు మెలక ఉండాలి.
వాక్ కాకు.
మొత్తం ఇక్కడ ఏమా మసాలా ఎంత చూద్దాం. అమ్మా అలే కళ్ళలో పడి చూడాల్సింది పక్క బొమ్మ.
ఇదేం సంగతి?
ఓకేనండి, 4 ప్యాకెట్లు వచ్చినాయి. 4 ప్యాకెట్లు మొత్తం ఏ గోదులు అని చెప్పేసి, అంటే రాజకుమారి కూడా తింటా ఉంటుంది, అందుకని చెప్పేసి 2 ప్యాకెట్లు చాలు రాజు అని చెప్పేసి ఇంకా 2 ప్యాకెట్లు అయితే తుంచి చింపి ఇంకా
ప్లేట్లో పోసేసుకొని దీంట్లో వేసేసుకున్నాం.
మ్యాగీలో అయితే వేసేసాము. ఇంకా మొత్తం తిప్పేసుకొని ఇంకా కాసేపు ఉంచుకుందాము.
బాగా ఒక 2 నిమిషాలు ఉడికిన తర్వాత ఉంచేసుకొని దించేసుకొని తాగేయచ్చు.
అంటే ఇది మసాలా అనేది మనకి రెడ్గా వచ్చింది కదా, ఇదేందో కొంచెం బ్రౌన్ రంగులో వచ్చింది, అందుకని చెప్పేసి.
రెడ్ ప్యాకెట్ వస్తే, ఇది ప్యాకెట్ రెడ్ ప్యాకెట్ వస్తేనేమో ఎర్రంగా వచ్చింది, పసుపు కలర్లో వచ్చింది కాబట్టి పసుపు వచ్చింది.
ఓహో
అది మ్యాగీలోనే 2 రకాలు ఉన్నాయి.
సరే, మరి ఎంతసేపు ఉండాలి ఆ లోపల?
రెండే 2 నిమిషాలు.
మరి ఇంకా ఉల్లిపాయలు అవన్నీ కట్ చేయి. దాంట్లో 2 minutes ఉందని చెప్పావు, ఇంకా వీడియోనే 12 నిమిషాలు తీసావు, ఎట్లా అది చెప్పు, అంత దారుణమా?
అంటే నా గ్యాస్ స్టవ్ కొంచెం చిన్నగా వస్తుంది. బావా అయింది బావా,
అయిందా? ఓకేనండి, ఇంకా మ్యాగీ నూడిల్స్ అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పి నూడిల్స్ అంటారు, ఈ మ్యాగీ నూడిల్స్ అంటారు, దానికి దీనికి తేడా ఏంది రాజు?
నాకు తెలియదు బావా.
తెలియనప్పుడు చేయడం కూడా అనవసరం. నువ్వు
తినటం కూడా అనవసరం మరి.
ఎవరు నువ్వా?
నువ్వే.
ఆహా, నిజమే అన్నమాట. అది వద్దు మాయ్, ఇది ప్లాస్టిక్ కవరకపోయిద్ది. ఓకేనండి, ఇంకా మ్యాగీ నూడిల్స్ అయితే సూపర్గా ఉంది. అంటే ఇంకా మంత్లో ఒకసారి తింటామండి, రోజు కూడా తినకూడదు ఇవి కదరాజీ.
అవును, బయట చేసి అస్సలు తినకూడదు.
మరి చైనీస్ వాళ్ళు రోజు తింటారుగా, ఏందా వడ్డించడం అసలుకి? వాంతి వచ్చేట్టు చేయకాక రాజీ పని.
ఏంది తీగలు తీగలకి పడుతుంటే నన్ను ఏం చేయమంటావు?
నువ్వు చేస్తే ఎడ తినిబుద్ది అది వాంతి వచ్చేట్టుగా.
తినకపోతుంచు నేనే.
సూప్ అన్నావా? సూప్ లేదు ఏం లేదు దాంట్లో.
ఇద్దుగో ఇదేం సూపు?
ఏది సూప్ అంటే ఏంటిది తెలుగులో అర్థం?
రసం.
కనుక్కున్నావే, ఎవరు చెప్పారు? నువ్వు స్కూల్కి వెళ్ళలేదుగా. నువ్వు స్కూల్కి వెళ్ళినా పూట పనిలే, పూటపడే నీకు చేసేది.
ఏం చేపిస్తాను?
ఓకేనండి, ఇంకా మ్యాగీ నూడిల్స్ అయితే రెడీ అయిపోయినాయి. సుహాసిని నేను ఇద్దరు అయితే ఇంకా రెడీగా ఉన్నాం. ఓడినానా? ఒరే హాయ్ చెప్పవా? అబ్బో నా కూతురికి జలుబు చేసిందండి, కొంచెం చీముడు ఉంది, ఏమనుకోకాకండి.
హాయ్ అంటది. తింటావా? నీకు లేదు, నాకే.
అమ్మాయి ఇక్కడ తింటుంది.
నీకు లేదు మమ్మీ, మమ్మీ నీకు లేదు మమ్మీ. దా ఇదిగో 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 దా.
తిను డాన్.
ఓకేనండి, ఇంకా మ్యాగీ నూడిల్స్ ఎలాగొచ్చిందని చెప్పేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఓకేనా? ఇంకా వేడి వేడిగా ఉంది, ఇంకా సువాసిని కూడా తినిపిస్తాను. ఓకేనండి, మా వీడియో ఎలా ఉందని చెప్పేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలానే కొత్త వస్తే లైక్ సబ్స్క్రైబ్ చేయండి. రీసెంట్గా ఇంకా మా తమ్ముడి మ్యారేజ్ వీడియోస్ ఉండే, అలానే రాజకుమారి మీద చేసిన ఫ్రాంక్స్ వీడియోస్ ఉన్నాయి, అలానే ఇంకా మా లైఫ్ స్టైల్ వీడియోస్ ఉన్నాయి. చూసి ఇంకా మీకు వర్త్ అనిపిస్తే, అంటే మీకు బాగుంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్, ఒక లైక్ కొట్టండి. ఇంకా మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. రాజు నువ్వు తినకాకు సరేనా?
నోట్లో మట్టి కొట్టమాకు, తెలుగునే ఏం చేస్తా. 6 నెలలు కూడా వచ్చింది. ఏం కాదంట డాక్టర్ అడిగింది, కొద్ది కొద్దిగా ట్రై చేయమన్నారు.
తినకూడదు మాయ్, కొంచెం టేస్ట్ చెయ్యి అంతే. ఓకేనండి, మ్యాగీ నూడిల్స్ తినవచ్చు తినకూడదు కామెంట్ సెక్షన్ చెప్పండి. అప్పటివరకు రాజకుమార్ నాపుతాను.
హాయ్ అండి, ఎలాగున్నారు? బాగున్నారా? నేను మీ రాజీనండి. ఇంకా రీసెంట్గా అయితే రాజీ పికిల్స్ అని చెప్పేసి ఇంకా మేము ఆన్లైన్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసామండి. మా వద్ద అన్ని రకాల పచ్చళ్ళు అవైలబుల్గా ఉన్నాయండి, వెజ్ నాన్ వెజ్ అయితే. ఇంకా అన్ని పచ్చళ్ళు అయితే మీకు కళ్ళిప్పుతూ చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి ఇంకా ఉదయం పెట్టామండి. ఇంకా యాట మోసం అంటే ఇంకా మనకి సబ్స్క్రైబ్స్ అంటే ఇంకా ఏ పచ్చడి కావాలన్నా కానీ పెట్టగలుగుతామండి. ఇది వచ్చేసి ఇంకా మటన్ పికిలు చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా కుదిరింది. ఇది వచ్చేసి చికెన్ పికిల్ అండి. ఇంక ఇది కూడా మొన్నే పెట్టేసాము మన సబ్స్క్రైబర్ల కోసమే. ఇంక ఇది అందరికి నచ్చే మెచ్చే ఇంకా ఆవకాయ పచ్చడి అండి, చేసి వెళ్ళిపోతుంది. ఇంకా ఎవరికన్నా కావాలనుకుంటే ఇంకా ఆర్డర్ పెట్టేసుకోండి. ఆవకాయ పచ్చడి అయితే చాలా బాగుందండి. ఇంక ఈ పచ్చళ్ళే కాదండి, మన దగ్గర ఇంకా అన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసి చింతకాయ పచ్చడి, ఇంకా టమాటా పచ్చడి, ఇది పండుమిరగాయల పచ్చడి అండి. ఇంక ఇదేమో ఇంకా ఆవకాయ పచ్చళ్ళు. ఇవన్నీ పచ్చళ్ళు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి. ఇంకా ఏమన్నా మాట్లాడాలనుకుంటే ఇంకా మనం కాల్స్ లో మాట్లాడుకోవచ్చు. ఇంక ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye.